హాయ్ అండి అందరికీ, జై శ్రీరామ్, జై Durga. Happy and lovely morning అండి అందరికీ. మార్నింగ్ లేచి ఇంటి బయట ముగ్గు వేశాను, కుక్కర్లో పప్పు టమాటా పెట్టాను, టీకి ఒక పక్క టీకి పెడుతున్నాను అనమాట. కుక్కరు ఒక పక్క, తర్వాత టీ ఒక పక్క రెడీ చేసి టీ అయ్యేసరికి కుక్కర్ విజిల్ వచ్చేసిందండి. ఈ కుక్కర్ విజిల్ని ఆపుకొని ఈ టీని మళ్ళీ మా వారికి ఇచ్చాను. మా వారికి ఇచ్చిన తర్వాత నేను కాఫీ కొంచెం కలుపుకున్నానండి, ఎందుకంటే కొంచెం అనేజీగా ఉందని కాఫీ కలుపుకొని, కాఫీ కలిపి టీ ఇచ్చేసి కాఫీ కలిపేలోపు పప్పు ఉడికిపోయిందండి. ఈ పప్పు ఉడికిపోయింది కదా, ఈ పప్పులోని పప్పు టమాటా ఉడికిపోయిన దాంట్లో ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, చింతపండు వేసి, అంటే చింతపండు నీళ్ళు వేసాను, సాల్ట్ వేసి మంచి మంచిగా మరగాలండి. అంటే పప్పుచారు కదండి, బాగా మరగాలి. ఇవన్నీ వేసి బాగా మరిగించడానికి బాగా మరగాలిగా మరిగించి మళ్ళీ పొయ్యి మీద పెట్టానండి. ఈలోపు అన్నం ఉడికిపోయిందండి. అన్నం ఉడికిపోయింది కన్ అన్నం ఉడికిపోయింది. అన్నం వార్చాను, పప్పుకి తాలింపు రెడీ చేశాను. అన్నం వార్చేలోపు పప్పు మరిగిపోయింది. మళ్ళీ పప్పుకి రెడీ చేశాను, తాలింపు వేశాను. ఈ తాలింపు రెడీ చేసి చెందేలోపు మా అమ్మ మళ్ళీ టీ అడిగిందండి. మా అమ్మగారికి టీ ఇచ్చాను అనమాట. టీ ఇచ్చాను. అది వీడియోలో పెట్టలేదండి, ఎందుకంటే నేనే వీడియో తీసుకోవాలి, నేనే ఎడిటింగ్ చేసుకోవాలి, నేనే వంట చేసుకోవాలి, నేనే పనులు చేసుకోవాలి. అందుకే మమ్మీ తీయలేదు. ఇచ్చాను. ఇచ్చి ఈ కుక్కర్లో అన్నీ వేసాను కదండి, అందులో ఉప్పు వేసి కాస్త మళ్ళీ మరిగించాను, బాగా మరిగించాను. తాలి ఈ ప ఇది ఏంటి మరిగించే పప్పు మరిగించే లోపు నేను తాలింపుకి అన్నీ రెడీ చేశానండి. అయిపోయింది. ఈలోపు నేను మళ్ళీ ఏం చేశానంటే అన్నము, ఒక పప్పు అన్నీ తీసుకొచ్చి నేను మా హస్బెండ్ బా అన్నం తినే దగ్గరికి తీసుకొచ్చేసాను అనమాట. తీసుకొచ్చేసి అవన్నీ కొంచెం చల్లారించాలన్నమాట. చల్లారించి ఈ పప్పు ఉడికి అన్నం ఉడికే లోపు మళ్ళీ మొక్కల దగ్గరికి వెళ్ళి నేను మొక్కలకి ఉప్పు వేసానండి. ఉప్పు ఉప్పు వేసాను. అంటే మొక్కలు కొంచెం బాగోలేవని మొక్కలకి నీళ్ళు వేస్తున్నారు, మీరు నీళ్ళు వేసేయకండి మందు అనేసి నేను వెళ్ళి మొక్కలకి అన్నీ ఉప్పు వేసి అన్నీ రెడీ చేశాను అనమాట. అంటే మొత్తం అన్ని మొక్కలకి, మందార మొక్కలు, అక్కడ తులసి మొక్కలు, తర్వాత బొబ్బాస్ మొక్కలు, ఇది ఉందండి, ఏంటంటారు దాన్ని, ఏంటంటారండి, తమలపాకు మొక్క, తల తమలపాకు మొక్క అన్నీ ఉన్నాయి. అట్లా అన్నీ వేసి అన్నీ తీసుకొచ్చేసి చేసిన తర్వాత మా వారికి అన్నం పెట్టి బాక్స్ రెడీ చేశాను. ఈ లోపు ఇల్లంతా మళ్ళీ చెత్త అయిపోయింది. చెత్త అయిపోతే మళ్ళీ అదంతా తుడుచుకొని ఎత్తిపెట్టి నేను పూజకి రెడీ అయ్యానండి. ఇక పూజకి పువ్వులు, దేవుడి గిన్నెలు అన్నీ తోమేసుకున్నాను. అన్నీ చేసేసి మనశ్శాంతిగా నేను పూజ చేసుకున్నానండి. చాలా చాలా హ్యాపీగా పూజ చేసుకున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏంటంటే నేను కొంచెం తొందర తొందరగా మాట్లాడేస్తున్నాను అనమాట. నా వీడియోలోని ఎక్కడ నా వీడియోలోని ఎక్కడ అంటే వేరే వాళ్ళు పిలిచి వీడియో తీయండి అని అనడం కానీ, మా ఇంట్లో మా హస్బెండ్ ఉంటారు కానీ అతను వీడియోలు అవి ఏటి తీయరండి.
ధనాభివృద్ధి కలగడానికి పాటించాల్సిన నియమాలు ఏమిటి?
మా పిల్లలు ఉంటారంటే వాళ్ళు అంటారు, మమ్మీ నువ్వు అది పిలుస్తావు, ఇది పిలుస్తావు, చేస్తావు అని. నేను ఒక కాన్సెప్ట్ మీద ఈ వీడియో ఈ వీడియో ఒక ఛానల్ స్టార్ట్ చేశానండి. మీ అందరి మీద నమ్మకంతో మీ అందరి మీద నమ్మకంతో మీరు నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే తక్కువే వాయిస్ ఓవర్ ఇచ్చాను. వీడియో అయితే నేను నా వాయిస్ ఓవర్కి ఇంకా టూ మినిట్స్ వీడియో అవుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
దళాందోళితదీర్ఘాక్షీ దరహాసోజ్వలన్ముఖీ గురుమూర్తిర్గుణనిధిర్గోమాతా గుహజిహ్వభూ దేవీ శ్రీదండనీతిస్థా దహరాకా స్వరూపిణి ప్రతిప్రన్ముఖ్యరాకాంతా విధిమర్దనపూజితా కలాత్మికా కళానాథా కావ్యాలాపవినోదిని సచామరరమావాణీ సవ్యదక్షిణసేవితా ఆదిశక్తిరమేయాత్మా పరమా పావనాకృతిः అనేకకోటిబ్రహ్మాण्డ जननी दिव्यविग्रहा ह्रीङ्कारी केवला गुह्या कैवल्यपददायिनी त्रिपुरा त्रिजगद्वन्द्वा त्रिमूर्तित्रिदशेश्वरी त्र्यक्षरी दिव्यगन्धाढ्या सिन्दूरतिलकार्चिता उमा शैलेन्द्रतनया गौरी गन्धर्वसेविता विश्वगर्भास्वर्णगर्भा वरदा वागीश्वरी ध्यानगम्या परिच्छेद्या ज्ञानदा ज्ञानविग्रहा सर्ववेदान्तसंवेद्या सत्यानन्दस्वरूपिणी लोपामुद्रार्चिता लीला क्लुप्तब्रह्माण्डमण्डिनी
మీకు ఏమైనా డౌట్లు ఉంటే నన్ను అడగండి. నాకు హిందీ కూడా వచ్చు, నేను హిందీలో కూడా మాట్లాడతానండి. హిందీలో మీకు ఏవైనా డౌట్లు ఉంటే నన్ను అడగండి. కానీ నేను ఒకటి మాత్రం చెప్పదలుస్తున్నాను, మా ఇంట్లో ఏ పని ఎలాగున్నా సరే, నేను కొన ఊపిరితో ఉన్నా సరే మా ఇంట్లో నేను వంట చెయ్యాలి. కొన ఊపిరితో ఉన్నా ఒకవేళ నేను ఏమైనా అయిపోతే నన్ను కాల్ చేస్తేనే నేను వంట చేయలేను, చనిపోతేనే వంట చేయలేను. కానీ అంతవరకు మాత్రం కొన ఊపిరితో ఉన్నా సరే వంట చెయ్యాలి. ఇది మాత్రం నాకు చాలా ఒక్కోసారి నాకు ఇదే బాధ అనిపిస్తుంది, ఎందుకు ఏంటి అనేసి. అంటే నా పరిస్థితి లేకపోతే ఇంట్లో వాళ్ళ పరిస్థితి అని నాకైతే నేను పూర్తిగా చెప్పలేను, అది మీరే చెప్పండి. కానీ నేను కొన ఊపిరితో ఉన్నంత వరకు నా ఇంట్లో పని పక్కన పెట్టినా వంట మాత్రం నేనే చెయ్యాలి. కనీసం పెరుగు తెచ్చుకొని తినాలన్న అన్నం నేనే వండాలి. ఇది మాత్రం నిజమండి. Thank you. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పూజ అయిపోయిందండి. పూజ అయిపోయిన తర్వాత కొంతసేపు మళ్ళీ కొంచెం రైస్ పెడతాను. రైస్ లేదు, మార్నింగ్ అతను రైస్ తిన్నారు, రైస్ లేదనమాట. రైస్ పెట్టేసి నాకు పిల్లలకి, నేను ఒక్కదాన్నైతే వండుకోనండి, అది నేనే కాదు, ఏ లేడీస్ అయినా ఒక్కరు కానీ ఇంట్లో ఉంటే వాళ్ళు వండుకోరు, నాకు తెలుసు ఆ విషయం. నేనైతే మాత్రం కొంచెం రైస్ పెట్టాను కదా, పెద్ద బాబు చిన్న బాబు ఉన్నారు, వాళ్ళిద్దరికీ రైస్ పెట్టాలి కాబట్టి మరి వాళ్ళిద్దరితో పాటు నేను తినాలి.
राजराजेश्वरी राजदायिनी राजवल्लभा राजकृपा राज्यलक्ष्मी कोसलाधा चतुरङ्गबलेश्वरी साम्राज्यदायिनी सत्यसन्धा सागरमेखला दीक्षिता दैत्यशमनी सर्वलोकवसङ्करी सर्वार्थदात्री सावित्री सच्चिदानन्दरूपिणी देशकालापरिच्छिन्ना सर्वदा सर्वमोहिनी।
తినేసి కొంచెం స్టిచ్చింగ్ వర్క్ ఉండి చేస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై శ్రీరామ్.